AndhraPradesh లోని గిరిజన ప్రాంతాల అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలు లక్ష్యంగా పోలవరం జిల్లా వై.రామవరంలో సంపూర్ణత అభియాన్ 2.0 ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎస్టీ కమిషన్ చైర్మన్ హాజరయ్యారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను ప్రతి లబ్ధిదారునికి చేరవేసి గ్రామాల అభివృద్ధికి బాటలు వేయాలని పిలుపునిచ్చారు. ఆరోగ్యం, పోషణ, విద్య, వ్యవసాయం వంటి కీలక రంగాలపై దృష్టి సారిస్తామన్నారు. ఈ కార్యక్రమం జనవరి 28 నుంచి ఏప్రిల్ 14 వరకు కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు. ఏజెన్సీ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పన, పశువులకు టీకాలు, అంగన్వాడీల ద్వారా పౌష్టిక ఆహార పంపిణీపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి, జాయింట్ కలెక్టర్ ఆదేశించారు. అనంతరం వివిధ శాఖల స్టాల్స్ ను సందర్శించి సంపూర్ణత 2.0 వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎస్టీ కమిషన్ సభ్యులు సునీత, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి స్వప్నకుమారి, అధికారులు పాల్గొన్నారు.
మండలాల్లో చివరి లబ్ధిదారి వరకు చేకూరలేదని గ్రహిస్తులు. వీటిలో ప్రతి ఒక్క
అయిపోయిందా? సరే, ఇలా చూడండి.
ఏప్రిల్ 14వ తారీఖు వరకు దీనికి సంబంధించిన పని మనం మన ఆస్పిరేషనల్ బ్లాక్గా నియమించబడ్డ వై.రామవరం మండలంలో జరుగుతూ ఉంటుంది. ఈ సంపూర్ణత అభియాన్కి సంబంధించి మనకి 6 ఇండికేటర్లు ఉన్నాయి. దానికి సంబంధించి మనము అంగన్వాడీ మరియు ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి 4 ఇండికేటర్లు ఉన్నాయి. దానికి తెలిసినంత వరకు ఇప్పుడు పిల్లలు 6 సంవత్సరాల నుంచి 6 నెలల నుంచి 6 సంవత్సరాల వయసులో ఉన్న పిల్లల మానసిక శారీరక ఎదుగుదల ఇండికేటర్ అయి ఉంటే, మిగిలిన ఇండికేటర్లో వచ్చి వాటి అంగన్వాడీ కేంద్రాలలో అవైలబుల్గా ఉండే బేసిక్ కమ్యూనిటీస్ మరియు పిల్లలకు, బాలింతలకు, ప్రెగ్నెంట్స్కి అవైలబుల్గా ఉండే టేక్ హోమ్ రేషన్ అవైలబుల్గా ఉండే బ్లాక్గా నియమించబడ్డ వై.రామవరం మండలంలో ఈ సర్వీసెస్ బేసిక్గా అవైలబుల్గా ఉండేట్టు చూడాల్సిన బాధ్యత అంగన్వాడీ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ది ఉంది. ముఖ్యంగా ఈ ఏప్రిల్ 14 వరకు మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్కి టార్గెట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు మనకి సెలెక్ట్ చేయబడ్డ 6 ఇండికేటర్లలో ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ 4 ఇండికేటర్స్ ఉన్నాయి. సో ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వారు ఈ విషయంలో బాగా కృషి చేయాల్సింది ఉంటుందమ్మా. All the best. ఏదైనా సపోర్ట్ కానీ ఏదైనా అవసరం కానీ ఉంటే do let me know. And మరియు విద్యాశాఖకు సంబంధించి మనకు బేసిక్గా ప్రత్యేకంగా బాలికలకు సంబంధించి వాళ్ళకి మరుగుదొడ్లు కానీ ఉండే విధంగా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానికి తాలూకు సంబంధించిన రిక్వైర్మెంట్ ఉంటే నేను ఏటీడబ్ల్యూ, ఎంఈఓ ఇంకా ఎంపీడీఓ ద్వారా సేకరిస్తాను. కానీ ఖచ్చితంగా ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా ఎంపీడీఓ దృష్టికి కానీ, ఏటీడబ్ల్యూ కానీ, ఎంఈఓ దృష్టికి కానీ తీసుకెళ్ళడానికి ఏమి హెసిటేట్ చేయకూడదని నేను కోరుకుంటా ఉన్నాను. ఏప్రిల్ 14వ తారీఖు వరకు దీనికి సంబంధించిన పనిని మనం మన ఆస్పిరేషనల్ బ్లాక్గా నియమించబడ్డ వై.రామవరం మండలంలో జరుగుతూ ఉంటుంది. ఈ సంపూర్ణత అభియాన్కి సంబంధించి మనకి 6 ఇండికేటర్లు ఉన్నాయి. దానికి సంబంధించి మనము అంగన్వాడీ మరియు ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి 4 ఇండికేటర్లు ఉన్నాయి. దానికి తెలిసినంత వరకు ఇప్పుడు పిల్లలు 6 సంవత్సరాల నుంచి 6 నెలల నుంచి 6 సంవత్సరాల వయసులో ఉన్న పిల్లల మానసిక శారీరక ఎదుగుదల ఇండికేటర్ అయి ఉంటే, మిగిలిన ఇండికేటర్లో వచ్చి వాటి అంగన్వాడీ కేంద్రాలలో అవైలబుల్గా ఉండే బేసిక్ కమ్యూనిటీస్ మరియు పిల్లలకు, బాలింతలకు, ప్రెగ్నెంట్స్కి అవైలబుల్గా ఉండే టేక్ హోమ్ రేషన్ అవైలబుల్గా ఉండే బ్లాక్గా నియమించబడ్డ వై.రామవరం మండలంలో ఈ సర్వీసెస్ బేసిక్గా అవైలబుల్గా ఉండేట్టు చూడాల్సిన బాధ్యత అంగన్వాడీ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ది ఉంది. ముఖ్యంగా ఈ ఏప్రిల్ 14th వరకు మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్కి టార్గెట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు మనకి సెలెక్ట్ చేయబడ్డ 6 ఇండికేటర్లలో ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ 4 ఇండికేటర్స్ ఉన్నాయి. సో ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వారు ఈ విషయంలో బాగా కృషి చేయాల్సింది ఉంటుందమ్మా. All the best. ఏదైనా సపోర్ట్ కానీ ఏదైనా అవసరం కానీ ఉంటే do let me know.